100 రోజుల పాలనలో కాంగ్రెస్ విఫలమైందని మాజీ మంత్రి puvvada అజయ్ కుమార్ అన్నారు. ఎన్నికల సమయంలో అనేక హామీలు ఇచ్చిన కాంగ్రెస్ వాటిని ప్రస్తుతం పట్టించుకోవడం లేదన్నారు. రాష్ట్ర సమస్యలను పార్లమెంటు దృష్టికి తీసుకెళ్లాలంటే బీఆర్ఎస్ ఎంపీల గెలుపు అవసరమన్నారు. ఈ సందర్భంగా ఖమ్మం పార్టీ కార్యాలయంలో ఎంపీలు నామా, వద్దిరాజుతో కలిసి puvvada మీడియాతో మాట్లాడారు.
లేదా kcr గారి కష్టకాలంలో మీ పాత్రలు లేకపోయినా కూడా బీఆర్ఎస్ అధికారంలో మాత్రం భాగం పంచుకున్నారు. కానీ ఇవాళ సరే అవసరాల రీత్యా అవకాశాలు మీకు రావటం కోసం అని చెప్పి మీరు kcr గారితో విభేదించి వెళ్ళి ఉండవచ్చు కాక, నేను అడుగుతున్న పాయింట్ స్ట్రైట్ అవే, ఎందుకంటే వాళ్ళు రాపిచ్చింది ఇండైరెక్ట్గా రాపిస్తారు, ఆరోపణ డైరెక్ట్ చేస్తారు, సుపారీలు ఇచ్చినామంటారు. నిజంగా అసలు సుపారీలు ఇచ్చే కల్చరేనా మనది? మన జిల్లాకు కానీ మన రాష్ట్రానికి కానీ ఉందా? మనం ఏమన్నా బీఆరా లేకపోతే ఇంకేదన్నా రాయలసీమనా? ఎప్పుడైనా ఉన్నదా? గతంలో ఒక టైం ఉండే 80s before వామపక్షాలకి కాంగ్రెస్ పార్టీలకి లేదా ఉన్నప్పుడు ఉన్న టెన్షన్స్లో అప్పుడు జరుగుతుండే. అది పార్టీ కార్యకర్తల కోసం ప్రాణత్యాగం చేసిన కొంతమంది కోసం మళ్ళీ తిరిగి దాడులు. కానీ దాన్ని కూడా ఒక శాంతియుతమైన మార్గంలోకి తీసుకొచ్చిన నాయకత్వం అడుగుజాడల్లో నడుస్తున్నాం మేము. అక్కడ నుంచి ఖమ్మం జిల్లాని అభివృద్ధి పదంలో నడపడం కోసం ప్రయత్నం చేసిన నాయకత్వం అడుగుజాడల్లోనే మేము నడుస్తున్నాం తప్పితే ఎన్నడూ ఎవరి జోలికి పోయిన వాళ్ళం కాదు. అందులో ఇంకొకటి ఏంటంటే ఆ అల్లిన కథలో ఎంత ఘోరం అంటే దారుణమైంది. అద్భుతమైన ఆదరణ ఆయనకు వస్తున్నప్పుడు, ఆ ఆదరణ వస్తున్నప్పుడు ఎవరైనా ఆయన మీద దాడి చేస్తే దాడి చేసినోనికి సింపతి వస్తుందా, దాడి చేయించినోనికి సింపతి వస్తుంది? ఎవడు ఓడిపోతాడు? దాడి చేయించుకున్నోడు ఓడిపోతాడా, దాడి చేసినోడు ఓడిపోతాడా? కొంచెం రాసేటప్పుడైనా స్క్రీన్ ప్లే స్క్రిప్టు చూసుకునేది ఉండే కొంచెం. మీరు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. వ్యక్తిత్వ హననం అంటే క్యారెక్టర్ అసాసినేషన్ ఏ మేరకు చేస్తారు? గత ఎన్నికల్లో కూడా అంతే, అనేక ఆరోపణలు, పిచ్చి ఆరోపణలు చేసి లేదా అసత్య ఆరోపణలు చేసి హిట్లర్ గారి కౌన్సిల్లో minister గా ఉన్న గోబెల్స్ని మించిపోయారు. ఇంకా ఆ పరంపర నడుస్తూనే ఉంది. ఇప్పుడు namanageswararao గారు నిలబడితే ఎక్కడైనా వచ్చిన మెజారిటీలు తగ్గుతాయేమో కాబట్టి దీన్ని డైవర్షన్ చేయాలా, డైవర్షన్ పాలిటిక్స్ చేయాలా. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి కదా, నిజంగానే మీరు 4.5 నెలలు మీరు అధికారంలో ఉన్నారు కదా, ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చి నోటిఫికేషన్ వస్తే ఇప్పుడు ఈ కొత్త స్క్రీన్ ప్లేని, కొత్త స్క్రిప్ట్ని బయటికి తీశారంటే దానికి కారణం పార్లమెంట్ ఎలక్షన్స్ని డైవర్ట్ చేయాలా, లేకపోతే పార్లమెంట్ ఎలక్షన్స్లో ఉన్న ఇష్యూస్ని డైవర్ట్ చేయాలా, మీరు ఇచ్చిన వాగ్దానాలను ప్రజలు ఎక్కడ మరి సీరియస్గా తీసుకొని మిమ్మల్ని రానియరని చెప్పి ఈ రకమైన డైవర్ట్.